రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే మీరు చూసినటువంటి పెయ్య ప్యూర్ ముర్రా క్వాలిటీ గేదె పెయ్యని రెండో ఈతండి. ఇదైతే ఎన్ని ముదురు కట్టిందండి, రెండో ఈతండి, ఆరు పళ్ళు వేసిందండి. డెలివరీ అవ్వడానికి వచ్చాకంగా వారం రోజులు టైం ఉందండి. అలాగే సనకొట్టు విధానం కానీ, రొమ్ము తీరు విధానం కానీ, నాలుగు విధాలు అన్నీ చూసుకొని తీసుకొచ్చారు. రైతులు గేదెల గురించి అనుభవం ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి గేదెలు తీసుకోండి. రైతు సోదరులకి నేను చెప్పింది ఏంటంటే, డైరీలు అందరికీ ఉండవండి. డైరీలు ఉన్న అన్ని విధాలా చూసుకొని, నాలుగు డైరీలు తిరిగి అన్ని డైరీల మీద ఎక్కడ రేటు తక్కువ ఉంటే అక్కడ తీసుకోవచ్చండి మీరు. మా దగ్గర అలాగే పాడి గేదెలు కూడా ఉన్నాయండి. రెండు పూట్ల పాలు చూసుకోవచ్చు. రైతులు అన్ని విధాలు అన్ని గమనించుకొని తీసుకోవచ్చండి. మా అడ్రస్ వచ్చి కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మా phone number 9666891611. Please support my channel.